నిన్న వార్ 2 టీజర్ అయితే రిలీజ్ అయింది. ఆ టీజర్ కి మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ టీజర్ మీద ఎవరికి ఏమనిపిస్తే అదైతే మాట్లాడారు. ఇంక ఇదంతా పక్కన పెడితే పని కట్టుకుని కొన్ని బాలీవుడ్ కుక్కలైతే ఎన్టీఆర్ గారి పైన నెగిటివ్ క్యాంపెయిన్ అయితే చేస్తున్నారు. ఆ పెయిడ్ కుక్కల్లో ట్విట్టర్ లో ఉన్న మెయిన్ కుక్క ఎవరంటే కేఆర్కే అని ఈ అకౌంట్ అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఆడు ఎలాంటి పోస్టులు వేస్తున్నాడు. ఎన్టీఆర్ గారి ఫోటోని మార్ఫులు అయితే చేసి ఇష్టం వచ్చినట్టయితే తిడతూ ఈడైతే పోస్టులు అయితే వేస్తున్నాడు. ఈ కుక్క ఇప్పుడు ఎన్టీఆర్ గారి మీదే కాదనమాట, అంతకు ముందు గేమ్ చేంజర్ సినిమా టైంలో రామ్ చరణ్ గారి మీద కూడా ఇష్టం వచ్చినట్టయితే మురిగాడు. ఈడి అకౌంట్ ని ఎలాగే వదిలేస్తే రేపొద్దున మన తెలుగు హీరో సినిమాలు ఎప్పుడు వచ్చినా సరే ఇలా కుక్కలాగా మొరుగుతానే ఉంటాడనమాట. కాబట్టి మీరందరూ చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ట్విట్టర్ అకౌంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అది రామ్ చరణ్ గారి అభిమానులా, లేకపోతే ఎన్టీఆర్ గారి అభిమానులా, లేకపోతే అల్లు అర్జున్ గారి అభిమానులా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులా, ఇంకెవరు అభిమానులైనా సరే వెంటనే ఈ కుక్క అకౌంట్ కి అయితే రిపోర్ట్ అయితే కొట్టండి. చూడండి వీడు ఎంత ఇష్టానుసారంగా పోస్టులు వేస్తున్నాడో. ఎన్టీఆర్ గారి పిక్ మార్ఫ్ చేయటం అనేది ఇక్కడ చాలా పెద్ద నేరం అన్నమాట. దానికి తోడు పైన కామెంట్స్ చూడండి వీడు ఎలా పెడుతున్నాడు. ఎన్టీఆర్ గారిని లింగు అంటున్నాడు, టింగు అంటున్నాడు, ఇష్టం వచ్చినట్టయితే మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే వీడికి గట్టి సమాధానం చెప్పాల్సిందే. ఇంకిది పక్కన పెడితే నిన్న చాలా మంది బాలీవుడ్ వాళ్ళు ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ బాలేదు, హృతిక్ రోషన్ గారి ముందు ఎన్టీఆర్ గారు సరిపోలేదు, ఇష్టం వచ్చినట్టయితే మాట్లాడతారనమాట. వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎన్టీఆర్ గారి లాస్ట్ సినిమా దేవరా, హృతిక్ రోషన్ గారి లాస్ట్ సినిమా ఏంటి ఫైటర్ అనమాట. దానికి ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయా, దేవరా సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయా ఒకసారి అయితే చూసుకోండి. అసలు ఆ ఫైటర్ సినిమా వచ్చినట్టు ఆ ఫైటర్ సినిమా టీము కూడా తెలియదు అనమాట. అలాంటి పరిస్థితుల్లో మీ బాలీవుడ్ సినిమా అయితే ఉంది, కానీ మా టాలీవుడ్ సినిమా అయిన దేవరా సినిమా మిక్స్డ్ టాక్ తో దగ్గర దగ్గరగా 400 కోట్లకు పైగా ఆ సినిమా అయితే కలెక్ట్ చేసింది. ఇక్కడ వార్ 2 సినిమాలో మీ బాలీవుడ్ హీరోనే మీరైతే పెట్టుకోవచ్చు కదా, కానీ ఎందుకు పెట్టుకోలేదంటే రీసెంట్ గా హృతిక్ రోషన్ గారు అలాగే సైఫ్ అలీ ఖాన్ గారు ఒక మల్టీ స్టారర్ లో అయితే నటించారు. విక్రమ్ వేద రీమేక్ గా వచ్చిన విక్రమ్ వేద సినిమా అనమాట. ఆ సినిమా కూడా వచ్చిందన్న విషయం ఎవరికీ తెలీదు. ఇలాంటి పరిస్థితుల్లో బాలీవుడ్ హిందీ ఆడియన్సే మీ సినిమాలు చూడట్లేదని సౌత్ నుంచి ఒక స్టార్ హీరోగా ఉన్న ఎన్టీఆర్ గారిని పెడితే ఈ సినిమాకి కొద్దిగా క్రేజ్ వచ్చిందని వార్ 2 సినిమాలో ఎన్టీఆర్ గారిని అయితే మీరే పెట్టుకున్నారు. తీరా టీజర్ వచ్చిన తర్వాత ప్లేట్ తిప్పేసి బాలీవుడ్ మీడియా మొత్తం, సోషల్ మీడియా మొత్తం కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే ఎన్టీఆర్ గారి పైన నెగిటివ్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయినా నాకు ఫస్ట్ నుంచి ఉన్న డౌట్ ఏంటంటే అసలు ఎన్టీఆర్ గారు వార్ 2 సినిమాని ఎందుకు ఒప్పుకున్నారా అని నాకైతే ఫస్ట్ నుంచి డౌట్ అయితే ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ గారి చేతిలో ప్రశాంత్ నీల్ గారి సినిమా ఉంది. ప్రశాంత్ నీల్ గారి సినిమా తర్వాత తమిళ్లో స్టార్ డైరెక్టర్ అయిన నెల్సన్ గారి సినిమా ఉంది. ఇలాంటి అద్భుతమైన లైనప్ చేతిలో పట్టుకుని మధ్యలో అసలు ఈ వార్ 2 సినిమాని ఎందుకు చేశారా అని నాకైతే ఫస్ట్ నుంచి డౌట్ అయితే ఉంది. అసలు ఆ డౌట్ నాకు ఎందుకు వచ్చిందంటే, నాకు తెలుసు సినిమా రిలీజ్ అయ్యే టయానికి వీళ్ళందరూ కలిసి మన వాళ్ళ మీద నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తారు, ఆ దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇప్పుడు అదే జరిగింది. యూట్యూబర్ లో హిందీ రివ్యూవర్స్ కావచ్చు, లేకపోతే ట్విట్టర్ లో బాలీవుడ్ కి సంబంధించిన పేజ్ వాళ్ళు కావచ్చు, ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ క్యాంపెయిన్స్ అయితే వీళ్ళైతే చేస్తున్నారు. కాబట్టి మనలో మనం ఎన్ని ట్రోల్స్ చేసుకున్నా సరే, ఎన్ని కామెంట్స్ చేసుకున్నా సరే, పక్కవాడు మన వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నప్పుడు మనందరం ఒక్కడికైతే నిలబడాలి, నిలబడి తీరాలి. అలాంటి టైమే ఇప్పుడైతే వచ్చింది. ట్విట్టర్ లో మరుగుతున్న ఆ కుక్క అయిన కేఆర్కే అకౌంట్ ని ఖచ్చితంగా అందరూ కలిసి అయితే లేపేయండి. అసలు ఇది ఎప్పుడో చెయ్యాలి. గేమ్ చేంజర్ సినిమా అప్పుడే రామ్ చరణ్ గారి పైన ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ క్యాంపెయిన్ అయితే చేశారు. ఆ నెగిటివ్ క్యాంపెయిన్ ని మిగతా ఫ్యాన్స్ అందరూ కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవటం అయితే అనవసరం. అది గేమ్ చేంజర్ సినిమా నుండి వాళ్ళ హిందీ సినిమా అయిన వార్ 2 సినిమా వరకు ఇప్పుడు కంటిన్యూ అయింది కాబట్టి మనం ఖచ్చితంగా దీనిపై ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిందే, రియాక్ట్ అయి తీరాల్సిందే. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఎన్టీఆర్ గారి ఫ్యాన్ కావచ్చు, లేకపోతే టిఎఫ్ఐ బానిసలు కావచ్చు, వెళ్ళి ట్విట్టర్ లో ఆడి అకౌంట్ కి అయితే రిపోర్ట్ కొట్టండి, ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి రిపోర్ట్ కొట్టాను అని. సరే మరి క్లాస్ లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thank.